నమస్తే అండి అందరికీ కూడా విశ్వవాసనామ సంవత్సర శుభాకాంక్షలు అండి. మాధవి గారు మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు.
నమస్తే అండి.
సో ఈ సంవత్సరం కొత్త సంవత్సరం మన తెలుగు వాళ్ళకి, ఈ సంవత్సరము మీ షాప్ ఇంకా డబల్ త్రిబుల్ అయిపోయేసి ఎక్కువ మొత్తం షాప్ అంతా పట్టు చీరలతో మాకు మంచి మంచి డిస్కౌంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సరే, thank you madam.
Kinnera పట్టు సారీస్లో ఎప్పుడు డిస్కౌంట్స్ రన్ అవుతూనే ఉంటాయి, బట్ ఇంకా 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 కావాలి మాకు.
అవుతూనే ఉంటాయి మేడం. Okay madam.
First కొత్త సంవత్సరం మీ దగ్గర నుంచే స్టార్ట్ చేద్దాము. సో షడ్ రుచులతో చేసుకునే ఉగాది పచ్చడి సో రెగ్యులర్ గా మనకు అందరికీ తెలుసు. అయితే మాధవి గారు ఇంకొంచెం హెల్త్ బెనిఫిట్స్ ని యాడ్ చేసుకుంటూ చేస్తున్నారనమాట. ఇవాళ అన్ని కూడా మనం ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. సో ఇవాళ రెసిపీ వచ్చేసి తెలుసు కదా, మన ఉగాది ముందు రోజు ఉగాది పచ్చడి చేసి చూపించబోతున్నారు మాధవి గారు మనందరి కోసం కూడా.
UgadiPachadi.
సో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. రెగ్యులర్ గా మనం షడ్ రుచులతో ఉగాది పచ్చడి చేసుకుంటాం, ఎవరెవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకుంటున్నారు. అయితే ఒక్కసారి నేను ఇవన్నీ కూడా చెప్తామండి ఎలా చేయాలి ఏంటని చెప్పేసి. ఒక డిఫరెంట్ హెల్తీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి మన ఉగాది పచ్చడి అనేది తయారు చేస్తున్నారు అనమాట మాధవి గారు. చాలా బెనిఫిట్ ఉంటుంది హెల్త్ కి, అలాగే మనకు ఈ సమ్మర్ లో కూడా యూజ్ అయ్యే కొన్ని థింగ్స్ చెప్పబోతున్నాం ఇవాళ వీడియోలో. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతే కదా మాధవి గారు?
Okay madam.
షడ్ రుచులు అంటే మనకు తెలుసు ఉగాది పచ్చడి మీకు
ఉగాది పచ్చడికి మెయిన్ తీపు, పులుపు, కారము, ఉప్పు, వగరు, చేదు, ఇవి మెయిన్ ఐటమ్స్.
పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు. సో మన కారం ప్లేస్లో మీరు మిరియాల పొడి తీసుకున్నారు ఇక్కడ.
అవును మేడం, మెయిన్ ఐటమ్స్ ఇవి.
ఓకే, సో బేసిక్గా దీంతో మనం ఉగాది పచ్చడి అయితే చేస్తాం.
ఫస్ట్ తీపేయండి, మొత్తం ఆఫ్ వేయండి మేడం.
మొత్తం ఏమంటారా? సో ఇది మనం బెల్లం కాంచి పెట్టుకున్నాం మేడం.
బెల్లం చాలు.
ఇది
లేదు మేడం, పచ్చిదే, అంటే నీళ్ళలో నానేసి వేయడం.
నానహేసి పెట్టుకున్నారు. ఓకే
ఇది వచ్చేసి మనకి పులుపు,
ఓకే
చింతపండు నానబెట్టేసి తీసి పెట్టాము.
ఓకే
మళ్ళీ నీళ్ళు యాడ్ చేయొచ్చు మేడం. ఇది వచ్చేసి కల్లుప్పు వేసేసి మరి సాల్ట్ వేసి, ఈ సాల్ట్ వేసేసి కొంచెము మిరియాలు పేస్ట్ చేసా,
ఓకే. సాల్ట్ మిరియాలు మీరు పొడి చేశారు ఇక్కడ.
పొడి చేసా. ఓకేనా మేడం. నెక్స్ట్ మామిడి, మామిడిది పింజ ఒగురు అంతా వేసేయండి మేడం.
అంత వేసేస్తామంటారు.
మొత్తం వేసేయండి.
సో ఇప్పుడు ఇది మనకు ఎట్లా ఉంది మామిడికాయ?
పేస్ట్ చేసిన
పచ్చిదా ఎట్లా చిన్నగా?
పచ్చిది మేడం, చిన్నది పింజ, ఒక పింజ అంతా.
అంటే కొన్ని ఇప్పుడు ఈ మధ్య కొంచెం పెద్ద వచ్చిన స్వీట్ వస్తున్నాయి.
అవును. ఇది వేపపూత అంత వేసేయండి.
అమ్మ బాబోయ్, చిన్నప్పుడు ఈ వేపపూత ఉంటేనే భయ భయపడే వాళ్ళం మేము తినడానికి.
కడిగి పెట్టేసినాం. అదే దాంతోపాటు మనం ఎక్స్ట్రా మేడం ఇవన్నీ యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి ఈ పొడి నేను రెడీగా నూరి పెట్టాను.
ఏం పొడి మేడం అది?
ఇది వచ్చేసి మనకి కొబ్బరి, గసాలు, జీడిపప్పు, పిస్తా, బాదం ఇవన్నీ వేసేసి ఈ పొడి నూర
ఓకే, అవన్నీ మీరు అంటే కొంచెం వేయించారా?
వేయించా, అన్నీ వేయించేసేసి పొడి చేసేసి పెట్టేసినాను.
లైట్గా వేయించి పొడి చేసుకున్నారు. ఓకే
ఇది ఇప్పుడు మనకి కావాల్సిన మోతాదులో వేసుకోవచ్చు ఇంత.
ఓకే,
ఓకేనా?
వేయించి పొడి.
పొడి చేసి పెట్టాను.
ఓకే,
అట్లనే పప్పులు వేయించి పొడి చేశాను, పుట్నాల పప్పు.
పుట్నాల పప్పు మేడం.
బట్ ఈ టైప్ ఆఫ్ ఉగాది రెసిపీ నేను ఎక్కడ చూడలే మేడం, ఫస్ట్ టైము.
చూడండి,
నేను అందుకే సో పదే పదే మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు చాలా డిఫరెంట్గా చేస్తున్నారు అన్నీ కూడా అని.
బెల్లి అదే బెల్లంలో మనం కండ చక్కెర వేసి నానబెట్టేసిన, ఇది అయిపోయింది, వేసేసిన బెల్లంలో. ఇప్పుడు ఈ పేస్ట్ వచ్చేసి మనకి ద్రాక్ష, ఎండుది అంజూరు, ఖర్జూరం ఇవన్నీ వేసి ఇలా చేసాను, పేస్ట్ చేసేసాను మిక్సీలో.
అంజూరా, ఆహా, ఓకే,
ఇది కానీ అన్నీ వేసేస్తాం,
ఆహా, ఓకే
అంతే మేడం. ఇది మనకి ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది.
ఓకే. షడ్రుచులతో పాటు సో డ్రై ఫ్రూట్స్ అంజూరు వాడడం వల్ల మనకు చాలా, ఇంకా డ్రై ఫ్రూట్స్ అనగానే మంచి ప్రోటీన్.
షడ్రుచులతో పాటు ఎక్స్ట్రా కావాలనుకున్న వాళ్ళు గట్టిగా చేసుకోవచ్చు మేడం.
ఇలానే
ఇలా ఇంతకన్నా గట్టిగా చేసుకోవచ్చు. మనము అది ఎక్కువ వేసినాం కదా పాకం వేసిన, మనం గ్లాస్లో వేసుకుని తాగడానికి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వన్ వీక్ అయినా కానీ ఉంటుంది ఇలా చేసుకొని తాగితే.
పాకం ఎక్కువ లేకుండా ఓకే ఓకే ఓకే
కాకపోతే ఇది మనము పింగాణి దాంట్లో ఉన్న గాజు దాంట్లో ఉన్న పెట్టుకోవాలి, పులుపు వచ్చింటుంది కాబట్టి
పెట్టుకో. అంటే ఇప్పుడు మనం ఉగాది పచ్చడి కాకుండా ఇదే మిల్క్ షేక్ స్టైల్ స్టైల్లో చేశారు మీరు.
స్టైల్లో ఉంటుంది మేడం, బాగుంటుంది.
షేక్, ఓకే, drink benefits
హెల్త్ హెల్త్కి కానీ అన్నీ ఇవన్నీ వచ్చేసి ఉంటాయి కాబట్టి మనకి ఎండాకాలము చాలా బాగుంటుంది.
ఓకే, తాగొచ్చు.
జ్యూస్ మాదిరిగానే తాగొచ్చు. ఉగాది రోజు కొంచెం గట్టిగా చేసుకొని దేవునికి ప్రసాదం నైవేద్యం పెట్టేసి మనం స్వీకరించవచ్చు. తర్వాత ఇలా నీళ్ళు కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సో షడ్రుచులతో పాటు మనకు కావాల్సిన హెల్త్ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా యాడ్ చేసుకున్నాక మొత్తం ఇట్లా మిక్స్ చేసుకున్నాం ఉగాది పచ్చడిని. సో ఇప్పుడు మీకు గ్లాస్ లేక సర్వ్ చేసుకునే ముందు, అంటే మన ఇంట్లో పిల్లలకు కానీ పెద్దలకు కానీ సర్వ్ చేసుకొని తినే తినేటప్పుడు ఈటబుల్ గమ్ అండి. సో ఇది ముందు రోజే మనము ఎలా తయారు చేసుకోవాలి మేడం?
ఈటబుల్ గమ్ మేడం ఇది. ఇలా ఇది ఈటబుల్ గమ్ము దొరుకుతుంది, బూందు అంటారు మేడం ఇది, బయట మార్కెట్లో దొరుకుతుంది. అది ఓవర్ నైట్ ఇలా కొంచెం అంత గమ్ నేను చూపించాను కదా, అంత తీసేసుకొని మనము ఇలా గ్లాస్లోకి వేసుకొని తాగే ముందే.
సో దీనివల్ల ఏం మేడం బెనిఫిట్ మనకు?
దీనివల్ల ఇది ఎండాకాలం చాలా చలువ చేస్తుంది మేడం హెల్త్, ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు. ప్లస్ వచ్చేసి లేడీస్కి ఎక్కువ యూజ్ అనమాట.
ఓకే,
ప్రెగ్నెన్సీ టైంలోను, డెలివరీ అయిన తర్వాత ఇది వాళ్ళకి కంపల్సరీ ఇవ్వాల. ప్లస్ లడ్డు చేస్తారు దీంట్లో, యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది లేడీస్కి లేకుండా తగ్గిపోతుంది.
తగ్గిస్తుందా? ఓకే.
ఇలా చేసుకొని దీంట్లో మనం వేసుకుని తాగే ముందు ఇలా వేసుకోవచ్చు. చూడండి, టేస్ట్ చూడండి.
చూడండి, మొత్తానికి ఉగాది పచ్చడి నేను కొత్తగా టేస్ట్ చేయబోతున్నాను. షడ్రుచులతో కలిగిన ఉగాది పచ్చడి చాలా విశిష్టమైనది, మీకు అందరికీ తెలుసు. అయితే మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుని పెట్టుకుంటే ఒక వన్ వీక్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం అప్పుడప్పుడు తాగొచ్చు. సమ్మర్లో చాలా యూజ్ అవుతుందని చెప్తున్నారు మాధవి గారు. అండ్ ఇంకొకటి ఏంటంటే బేసిక్గా చిన్నపిల్లలకి ఉగాది పచ్చడి ఇచ్చినప్పుడు కొంచెం చేదు అవన్నీ ఉంటుంది కాబట్టి తినడానికి వద్దు వద్దు అంటారు అనమాట. బట్ ఇలా మనం ఒక హెల్తీ ఒక షేక్ లాగా ఇచ్చేస్తే తాగేస్తారు.
అన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తే బాగా తాగుతారు. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తే ఇంకా మనము పుంకిన్ ఇత్తనాలు, సన్ఫ్లవర్ ఇత్తనాలు ఇవన్నీ కానీ యాడ్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు మేడం, బాగుంటుంది.
ఏమన్నా వేసుకో యాడ్ చేసుకోవచ్చు. సో మీరు కూడా ఈ ఉగాదికి షడ్రుచులతో కలిగిన ఉగాది పచ్చడితో పాటు ఇలాంటి ఇంగ్రీడియంట్స్లో కూడా కలిపి యాడ్ చేసి ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకు కూడా. టేస్ట్ అయితే చేద్దాం ఇప్పుడు.
మ్మ్. ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేసినా కూడా ఆ చేదు మాత్రం క్లారిటీగా తెలుస్తుంది నాకు.
ఎక్కువ వేసిన కదా చేదు స్మెల్ వేరేగా ఉంటుంది మేడం.
పులుపు పులుపు ఆ చే- వేప పూత చేదు అనేది క్లారిటీగా తెలుస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా కూల్ అవుతుంది, ఇంకా బాగుంటుంది కదా.
కూల్ అవుతుంది మేడం, బాగుంటుంది. మా ఇంట్లో అయితే వన్ వీక్ ఇది హెల్త్ డ్రింక్ మేడం.
మ్మ్.
ఇది ఉగాది పండగ అయిపోయినాక కానీ వన్ వీక్ తాగుతుంటారు Madam health.
మ్మ్. అవును. తాగుతుంటారా? చాలా బాగుంది. అండ్ మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మాధవి గారు చేసిన ఈ ఈ సంవత్సరం ఉగాది పచ్చడి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే కిన్నెర పట్టు శారీస్లో మంచి మంచి ఆఫర్స్ పెడుతూనే ఉన్నారు. పట్టు శారీస్ పెట్టి మంచి ఆఫర్ కూడా పెట్టారండి. షాపింగ్ మిస్ అయిన వాళ్ళు వెంటనే షాపింగ్ చేసేసుకోండి, ఓకేనా? And thank you so much for watching. Bye guys.